హలో అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? తమ్మునేలు చూశారు కదా, బుడ్డోడైతే కిరాక్ అసలు. హ్యాట్స్ ఆఫ్ రా బుడ్డోడా. నేను ఎందుకు ఇలా అంటున్నాను అనేది తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. rajanna sircilla district Illanthakunta మండలంలోని ఓ కిడ్నాప్ కేసు కలకలం రేపింది. ఇది జరిగి వారం అవుతుంది. ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న ఓ పిల్లాడు తన ఫ్రెండ్స్తోని ఆడుకోవడానికి బయటికి వెళ్ళాడు. హాలిడేస్ కదా, ఎంతసేపు ఇంట్లో ఏముంటామని చెప్పేసి ఆడుకోవడానికి వెళ్ళాడంట. చక్కగా ఆడుకొని తిరిగి ఇంటికి వస్తున్నాడంట. ఒంటరిగా వస్తున్న ఆ పిల్లాడిని ఎక్కడి నుంచి వచ్చారో కిడ్నాప్ రాక్షసులు తమ కారులో ఎక్కించుకున్నారంట. కొంత దూరం వెళ్ళాక ఆ కిడ్నాపర్స్కి ఫోన్ వచ్చిందంట. కార్ ఆపి ఫోన్ మాట్లాడుతున్నారు. ఇదే సమయం అనుకున్న ఆ పిల్లాడు రోడ్డు పైన అటుగా వెళ్తున్న రెండు బైకులను చూసి వెంటనే డోర్ లాక్ ఓపెన్ చేసి కిడ్నాప్ చేశారు అంకుల్ అని అంటూ పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడంట. ఇంకేముంది, కథ రివర్స్ అయింది. kidnappers వాళ్ళని చూసి పారిపోయారంట. సేమ్ సినిమాలో లాగానే ఉంది కదా స్టోరీ, కానీ ఇక్కడ రియల్, ఆ అబ్బాయి రియల్, ఆ కిడ్నాప్ అయినది రియల్. ఆ బుడ్డోన్ని చాలా మెచ్చుకోవాలి. ఆ పిల్లాడికి ఆ టైంలో అంత ధైర్యంగా ఉండడమే చాలా గ్రేట్ అసలు. చాలా షార్ప్గా ఉన్నాడు అబ్బాయి. హ్యాట్సప్ రా నానా. ఆ పిల్లాడి ప్లేస్లో ఇంకే పిల్లాడు ఉన్నా కూడా భయపడిపోయి ఏడ్చుకుంటూ ఉండేవాడు. ఎంత సాహసం చేశాడో ఆ అబ్బాయి. చాలా మెచ్చుకోవాల్సిన విషయం, చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం అసలు. నువ్వు తోపురా బుడ్డోడా. ఆ పిల్లల్లాగా మన పిల్లలు ఉండకపోవచ్చు. మన పిల్లల్ని బయటికి పంపించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు వాళ్ళకి మోటివేషన్ చేస్తూ ఉండాలి. మన చుట్టూ ఎవరు ఎలా ఉంటున్నారు అనేది అబ్జర్వ్ చేస్తూ ఉండమని చెప్పాలి. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎంత ధైర్యంగా ఉండాలో చెప్పాలి. కొంచెం పెద్ద పిల్లలైతే ఓకే, కానీ ఆ పిల్లాడి ప్లేస్లో ఇంకాస్త చిన్న పిల్లలైతే ఇంకేముంది, పాపం వాళ్ళకి ఏం తెలుసు, ఆ kidnappers చేతిలో బలైపోయేవాళ్ళు. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి ఫస్ట్. చిన్న పిల్లల్ని బయట వదిలిపెట్టి అజాగ్రత్తగా ఉండకండి. వాళ్ళు ఆడుకుంటున్నారు కదా అని చెప్పేసి మనం ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో పనులల్లా మునిగిపోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా కొత్త పర్సన్స్ కనబడి మీ పిల్లలకి చాక్లెట్స్, బిస్కెట్స్ ఇస్తామని చెప్పి వాళ్ళ దగ్గరికి రప్పించుకుంటూ ఉంటారు. కానీ అలా వెళ్ళొద్దని చెప్పండి. ఈ మధ్యన పిల్లలపైనే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు kidnappers. ఎక్కువగా పిల్లల్నే టార్గెట్ చేస్తున్నారు. కొంచెం అజాగ్రత్తగా ఉన్నామో ఇంకా మన పిల్లలు మనకు కాకుండా పోతారు. అందుకే పిల్లలు మీరు కూడా మీ మమ్మీ డాడీ చెప్పింది వినండి. బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు ఒకే చూపు కాకుండా మీ చుట్టూ ఏం జరుగుతుంది అనేది అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఓకేనా? మంచి పిల్లలు కదా, వింటారు కదా మమ్మీ డాడీ చెప్పింది. సో ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. SIRI TALKS వాళ్ళని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.